హాయ్, హలో, నమస్తే. Welcome to Prasad property advisors. మనం ఈరోజు వచ్చేసి ఈ RRR ringroad గురించి, అంటే ఒక 2-3 వీడియోలు చేసాం RRR ringroad గురించి, మంచి రెస్పాన్స్ వచ్చింది. అట్ the same time ఇప్పుడు ల్యాండ్ ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. అప్పుడు కొంతమందికి అంటే ల్యాండ్ ఇవ్వడానికి RRR ring రోడ్కి అబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు. మీరు చూస్తూనే ఉండొచ్చు వీడియోలో, టీవీ ఛానల్స్లో వస్తున్నాయి. గత 2 రోజులుగా ఇది ఇష్యూ జరుగుతూ ఉంది రైతుల దగ్గర నుండి. 162 ఎకరాస్, అదే 162 ఎకరాలు ఆ పొలాల దగ్గర నుండి ఈ యొక్క రింగ్ రోడ్ వెళ్తూ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ ల్యాండ్ ఇవ్వడానికి కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నారు. బట్ ఎనీవే ఇది సాల్వ్ అవుతుంది. ఎందుకంటే మొత్తం hyderabad చుట్టూ అంతా కూడా ల్యాండ్ ఎక్వైర్ జరుగుతూ ఉంది. కొంత ఇష్యూస్ అనేటివి ఇవి కామన్, గవర్నమెంట్ వాటికి సెటిల్ చేస్తుంది. కొంత మనీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు నాకు తెలిసి. సో వాళ్ళ మనీ కానీ, తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ కానీ, లేకపోతే ఇక్కడ ల్యాండ్ తీసి ఇచ్చేసి వేరే చోట ల్యాండ్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో జరుగుతుంది. బట్ మెయిన్గా ఏంటంటే ఈ యొక్క ఇప్పుడు RRR తర్వాత మనం ఎక్కువగా వింటూ ఉన్నాము, మహేశ్వరం దగ్గర ల్యాండ్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి, మూచర్ల దగ్గర ల్యాండ్ రేట్లు పెరుగుతూ ఉందని, షాద్నగర్ ఆల్మోస్ట్ ఆల్రెడీ పెరిగేసినాయి రేట్లు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేది చాలా బెటర్. సో రోజు రోజుకి ల్యాండ్ రేట్ పెరుగుతూనే ఉంది కాబట్టి. సో ఇప్పుడు మూచర్లలో ఎందుకు పెరుగుతుంది అనే కారణం మనం వెతికితే అక్కడంతా కూడా ఇప్పుడు షాద్ నగరు, మహేశ్వరము, మూచర్ల ఇవన్నీ కూడా ఒకే సైడ్ ఉన్నాయి. ఇక్కడంతా కూడా IT industries వస్తున్నాయి, మైక్రోసాఫ్ట్ వస్తుంది, అమెజాన్ వాళ్ళు వస్తూ ఉన్నారు, ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి షాద్ నగర్ నుండి. సో షాద్ నగర్కి మహేశ్వరంకి దగ్గరలో, మహేశ్వరం నుండి ఇక్కడ మనకి మూచర్ల, అంటే ఇవన్నీ కూడా ఒక ఇన్నర్ రింగ్ రోడ్, అదే మనకి RRR ringroad లోపల ఉన్నాయి. సో ఈ ప్రాంతాలలో మీరు ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఫ్యూచర్లో 100% డబల్ అయ్యే ఇన్కమ్ డబల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఈ ప్లేస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇప్పుడంతా ల్యాండ్ ఎక్వైర్ జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వర్క్ చాలా ఫాస్ట్గా చేస్తూ ఉన్నారు. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క ల్యాండ్ ఎక్వైర్ కావచ్చు, RRR ringroad అనేది వర్క్ అనేది పూర్తి చేయాలనేది వాళ్ళు చాలా ఫాస్ట్ వేగంగా పనులు అయితే చేస్తూ ఉన్నారు. సో దాని గురించి ల్యాండ్ ఎక్వైరింగ్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే వన్ సెకండ్, అదే అండి మనం డిస్కషన్ చేసుకున్నట్టుగా సంగారెడ్డి డిస్టిక్లో RRR ring రోడ్డులో ఒక విలేజ్లో, చౌడుప్పల్ అనే విలేజ్లో 300 ఎకరాలు ఉన్న ఆ విలేజ్లో 300 ఎకరాలు ఉంది ల్యాండ్. అందులో 200 ఎకరాల ల్యాండ్ వచ్చేసి RRR ring రోడ్డుకి వెళ్తూ ఉంది. వీళ్ళు మెయిన్ ఇష్యూ ఏంటంటే, వీళ్ళు ప్రాబ్లం ఏంటంటే మార్కెట్ వాల్యూ పర్ ఎకరా 6 to 7 crores ఉంది పర్ ఎకరా. బట్ గవర్నమెంట్ మాకు 20 lakhs మాత్రమే ఇస్తూ ఉందని చెప్పేసి ఈ విలేజ్ పీపుల్స్ ఏంటంటే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు, మా ల్యాండ్ తీసుకోవద్దని చెప్పేసి. అంటే గవర్నమెంట్ 20 lakhs ఇస్తూ ఉంది పర్ ఎకరా. సో వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వాళ్ళ ల్యాండ్ ఇవ్వడం ఇది ప్రాబ్లం కాదు, బట్ మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ఇస్తూ ఉన్నారు కదా, చాలా తక్కువ తీసుకుంటున్నారు. అందులో 200 ఎకరాలు మా ల్యాండ్ వచ్చేసి RRR ring రోడ్కి ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఈ రైతులంతా కూడా వీళ్ళంతా కూడా కలిసి ధర్నాలు చేస్తూ ఉన్నారు ఈ RRR ring రోడ్ని స్టాప్ చేయాలని చెప్పేసి. బట్ నాకు తెలిసి వీళ్ళు స్టాప్ అయితే చేయరు, ఎందుకంటే గవర్నమెంట్ ఏదో విధంగా ఆలోచించి వాళ్ళ రైతులను కూర్చోబెట్టి వాళ్ళకి తగిన యొక్క ల్యాండ్కి సంబంధించిన రేటు అటు ఇటు కొంచెం మాట్లాడేసి సెటిల్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇక మెయిన్గా ఏంటంటే చౌటుప్పల్ గిర్మా విలేజ్ కొండాపూర్ మండలంలో ఉంది అది, ఈ సంగారెడ్డి డిస్టిక్లో. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అబ్జెక్షన్ జరుగుతూ ఉన్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి. అంటే 20 లక్షలు అంటే ఒక్క ఎకరా 6 కోట్లు 7 కోట్లు. అంటే ఈ RRR ring road అని ఎప్పుడైతే చెప్పగానే ఈ రేట్లు అనేటివి పెరిగిపోయినాయండి. ఎవరికైనా ఆశే కదా, ల్యాండ్ ఉండే వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా ఆశ వస్తుంది, అమౌంట్ వస్తుంది, కొంచెం మంచి అమౌంట్ వస్తుంది కదా అనేసి. సో అట్లా అని చెప్పేసి ల్యాండ్ ఫ్రీగా మరీ మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ ప్రైజులు ఇవ్వలేరు కదండి. సో అట్లా నాకు తెలిసి ఈ రైతులు వచ్చేసి అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. పర్ ఎకరా కేవలం 20 లక్షలు మాత్రమే అడుగుతున్నారు గవర్నమెంట్. ప్రజెంట్ మార్కెట్ వాల్యూ వచ్చేసి 6 to 7 crores per ఎకరా ఉందని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. మా భూములు అన్యాయంగా దౌర్జన్యంగా లాక్కుంటున్నారు అనేటువంటి ఒక స్టేట్మెంట్తో వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. బట్ ఇదంతా కూడా బట్ RRR ring road అనేది 100% జరుగుతుంది వర్క్, 100% అప్రూవల్ అయితే వచ్చేసినాయి. వీళ్ళకి రైతులు కావచ్చు, ఎవరెవరైతే లిటిగేషన్స్ పెట్టారో, ఎవరెవరైతే ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా గవర్నమెంట్ సరైన సమయంలో స్పందించి వాళ్ళకి సరైన పారితోషికం అదే కొంచెం సెటిల్మెంట్ చేసేసి క్లియర్ అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది పెద్ద విషయం కాదు. బట్ ఎక్కడైనా సరే any land, not only in Sangareddy కావచ్చు, షాద్నగర్లో కావచ్చు, ముచ్చెర్లో కావచ్చు, ఇక్కడ యాదగిరి గుట్టలో కావచ్చు, చిన్న చిన్న ఇష్యూలు ఉండే ఉంటాయి. బట్ మేజర్గా ఏంటంటే సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో కొంచెం వాళ్ళు బయటకు వచ్చేసారు రైతులు అయితే మాత్రం. ఎందుకంటే మాకు ఇది వద్దు రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పేసి, ఎందుకంటే ఉన్న మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువగా ఇస్తున్నారు మాకు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. చూద్దాం, ఇది ప్రాబ్లం సాల్వ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అట్ the same time మనం ఏంటంటే ఈ RRR ring road అనేది వర్క్స్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. మనకిప్పుడు hyderabad బెంగళూరు నేషనల్ హైవేలో పక్కలోనే ఉన్నాయి, మెయిన్ రోడ్లో ఉన్నాయి.
గజం వచ్చేసి ఇప్పుడు 25,000 మాత్రమే ఉంది. సో ఎవరైనా తీసుకునే వాళ్ళంటే ఇప్పట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. రాను రాను ఈ మహేశ్వరం కావచ్చు, ముచ్చర్ల కావచ్చు, ఈ సంగారెడ్డి డిస్టిక్లో కావచ్చు, యాదగిరి గుట్టలో కావచ్చు, తర్వాత బాలనగర్ కావచ్చు, బురుగుల కావచ్చు, ముచ్చర్ల కావచ్చు, ఇవన్నీ కూడా ల్యాండ్స్ రేట్లు పెరిగేటట్టుగా ఉన్నాయి. ఒక 5 ఇయర్స్లో మనము కొనలేని స్థితిలో, అంటే కొనలేని రేట్లు ఆకాశానికి అందేట్లుగా ఉన్నాయి ఆ రేట్లు. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పట్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒక 10 lakhs, 15 lakhs, 20 lakhsలో వచ్చేస్తాయి సైట్లు ఇప్పుడు అంతా కూడా. ఇక్కడే మన ఇప్పుడు IT industries ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ మనకి సౌత్లోనే ఉంది. hyderabadలో, మన hyderabadలో సౌత్లోనే ఇప్పుడు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి, IT ఇండస్ట్రీలు వస్తున్నాయి, అమెజాన్ కంపెనీలు వస్తున్నాయి, ఫార్మా కంపెనీలు వస్తున్నాయి, చిన్న చిన్న ఇండస్ట్రీలు, ఫార్మా ఇండస్ట్రీలు వస్తున్నాయి. నెహ్రూ జువాలజికల్ పార్క్ అక్కడికే షిఫ్ట్ చేస్తూ ఉంది, షాద్నగర్ సైడే. ఇంకా యాదగిరి గుట్టలు అంటారా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని ఒక మంచి టూరిజం హబ్గా దాన్ని రికగ్నైజ్ చేస్తూ ఉన్నారు. మరో తిరుపతి కాబోతుంది మన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది. పర్ డే అండి 10,000 to 15,000 members ఆ టెంపుల్ని విజిట్ చేస్తూ ఉన్నారు భక్తులు. సో అటు సైడ్ తీసుకున్నా మీకు ఫ్యూచర్ కమర్షియల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బిల్డింగ్స్. ఎందుకంటే ఈ యొక్క డివోషనల్ ప్లేస్లో ఎవరైనా భక్తాదులు వస్తూ ఉంటారు, వేరే వేరే స్టేట్స్ నుండి రావచ్చు, వేరే వేరే కంట్రీస్ నుండి రావచ్చు. కాబట్టి వాళ్ళందరికీ రెసిడెన్షియల్స్ కావచ్చు, కమర్షియల్ బిల్డింగ్స్, లాడ్జీలు కావచ్చు, ఇలాంటివి కట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ గుడికి కొంత దూరంలో చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ ఉన్నాయి, లేఅవుట్లు ఉన్నాయి, అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. సో ఆ లేఅవుట్లో మీరు వెళ్ళేసి ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇప్పుడు కేవలం ఒక 15 లక్షల్లో మాత్రమే దొరుకుతుంది, కంప్లీట్గా RERA approved, DTCP approved. So ఎవరైనా సరే ఈ RRR ringroad చుట్టుపక్కల ఏ సైడ్ అయినా సరే, ఇప్పుడు RRR ringroad 350 kilometers డిస్టెన్స్లో ఉందని చెప్పాం కదండి. ఆ RRR ringroad లోపల ఎక్కడైనా సరే మీరు ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. బట్ ఏంటంటే కొన్ని చోట్ల ఎక్కువ టైం పడుతుంది డెవలప్మెంట్ అవడానికి, కొన్ని చోట్ల తక్కువ టైంలోనే ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి ఏ ప్లేసులు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ అనేది నా నంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము మీకు సరైన గైడెన్స్ ఇస్తాం. మీరు ఆ పర్టికులర్ ప్లేస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 1 or 2 ఇయర్స్లోనే మీరు పెట్టిన పెట్టుబడి డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మాది షాద్ నగర్ హైవేలో ఉంది. షాద్ నగర్ హైవేలో జస్ట్ 2-3 మంత్స్ బ్యాక్ వచ్చేసి గజం వచ్చేసి 20,000 ఉండే, ఇప్పుడు వచ్చేసి 25,000 ఉంది. అంటే 5,000 రూపీస్ పెరిగింది గజానికి. So nearly 5 to 6 lakhs within 2-3 మంత్స్లో పెరిగింది. మీరు 1 or 2 ఇయర్స్లో 100% ఇది గజం వచ్చేసి 30,000 రూపీస్కి 40,000 రూపీస్ పైన కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు సరైన గైడెన్స్ ఇస్తాం మేము.
తమ ఆవేదన, మేము ఎలా బతకాలి అంటే.
RRR వద్దంటూ రైతుల ఆందోళన, RRR నిర్మాణంపై. సో వీళ్ళంతా కూడా సెటిల్మెంట్ చేస్తారు ఈరోజు, లేకపోతే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. RRR ringroad అయితే వస్తుంది 100%. యాదగిరిగుట్ట, షాద్నగర్, మహేశ్వరం, మూచర్ల ఈ 4-5 ప్లేసులు అనేటివి బంగారు ప్లేసులు అండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 1 or 2 ఇయర్స్లో అయినా డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ప్లేసుల గురించి ఆలోచించండి మీరు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు, ఎన్ఆర్ఐ వాళ్ళు అయినా సరే, ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలి సార్ అనుకున్నా కూడా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు సరైన గైడెన్స్ ఇస్తాం మేము. ఆల్రెడీ మనకి కాల్స్ వస్తున్నాయి, వాళ్ళకి మనం షాద్నగర్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పేసి అడ్వైస్ కూడా ఇచ్చాం. సో నెక్స్ట్ వీక్ వచ్చేసి ప్లాట్ అలాట్మెంట్ అయితే చేసుకున్నారు. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోనే జరుగుతున్నాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా నేను మీకు అప్డేట్ ఇస్తాను. సరే అండి, ఇలాంటి వీడియోస్, ఇలాంటి ప్రాజెక్ట్స్ గురించి మరెన్నో ముందు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ప్లీజ్ మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. And thank you so much అండి.